డియర్ ఫ్రెండ్స్, ఈరోజు రమణీయం ఛానల్ నుంచి మనం తెలుగు వ్యాకరణ అంశాల్లోని సంధుల గురించి తెలుసుకుందాం. ముందుగా సంధి అంటే ఏమిటి అనేది మనకు వచ్చినటువంటి విషయం. సంధి అంటే కలయిక లేదా కూడిక. అంటే ఏవైనా రెండు అంశాలు కలవటాన్ని ఏమంటామంటే సంధి అంటాం. సాధారణంగా వెనకటి రోజుల్లో యుద్ధాలు చేసేటప్పుడు రాజుల మధ్య రాజీకి వచ్చినప్పుడు సంధి కుదిరేది. అంటే ఇద్దరు మధ్య ఒక కలయిక జరిగేది. ఇలా కలయిక జరగటాన్ని మనం ఏమన్నా అప్పుడు కూడా సంధి అన్నాం. అలానే భాషకు వచ్చేసరికి కూడా మనం మాట్లాడేటప్పుడు భాష ఉచ్చారణ వేగంగా జరగటం కోసం మనం సహజంగా అక్షరాలను కొన్ని పదాలను కలుపుతూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాం. అలా మాట్లాడే క్రమంలో ఒక పదానికి మరొక పదానికి కలయిక ద్వారా ఏర్పడేటువంటిదే సంధి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఏదైనా మాట్లాడదాం అనుకున్నాం. నేను రామేశ్వరం వెళ్ళి పరమేశ్వరుడు యొక్క శివలింగాన్ని చూశాను అని అన్నామనుకుందాం. దీన్ని ఖచ్చితంగా మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలి? నేను రామ ఈశ్వరము వెళ్ళి పరమ ఈశ్వరుని శివలింగమును చూశాను. ఇలా మాట్లాడాలంటే చాలా కష్టం. అంచేత మనం ఏం చేస్తామంటే రామేశ్వరం అని కలిపేసేస్తాం, పరమేశ్వరుడు అని కలిపేసేస్తాం. ఇలా రెండు పదాల కలయిక ద్వారా ఒక నూతన పదంలాగా ఏర్పడుద్ది. అటువంటి పదాన్ని మనం ఏమంటామంటే సంధి పదము అంటాం. ఇలా సంధులు ఏర్పడటంలో మనం గమనించినట్లయితే ఉదాహరణకి రామాలయము అనే పదం ఉందనుకున్నాం. రామలయము, ఈ రామ ఆలయము, ఈ రెండు పదాలు కలయటం ద్వారా మనకి ఏర్పడింది రామాలయము అనే పదం ఏర్పడింది. అందుకని ఈ రెండు పదాలు కలిసినాయి అని ఇక్కడ రెండు పదాలు కలిసినాయి కాబట్టి ఇక్కడ ప్లస్ అనే గుర్తు సూచిస్తూ రామ ప్లస్ ఆలయము అంటే రామ ఆలయం, ఈ రెండు పదాలు కలయటం చేత ఏర్పడ్డటువంటి పదమే ఏంటి? రామాలయము. ఇలా రెండు పదాలలో ముందున్నటువంటి పదాన్ని మనం ఏమంటామంటే సంధిలో పూర్వపదము అంటాం. ఏమంటాం? పూర్వ పదము. వెనకున్నటువంటి ఈ పదాన్ని ఉత్తర పదము అంటాం. దీన్ని పరపదము అని కూడా అనవచ్చు. అంటే రెండు పదాలు, పూర్వపదము, పరపదము. ఇప్పుడు రెండు పదాలలోని కొన్ని అక్షరాలు, ఇక్కడ ఉన్నటువంటి స్వరాలు, ఈ పదంలో స్వరము, ఈ పదంలో ఉన్నటువంటి స్వరము కలయటం చేత మనకి ఏదో ఒక స్వరం మాత్రమే వచ్చి రెండు స్వరాల్లో ఒక స్వరం మాత్రమే మనకి ఇక్కడ రామాలయంలో కనబడుతుంది. రామ అంటే మాలో ఏముంది? ప్లస్ ఆ. దీనికి ఇక్కడ ఆలయం వచ్చి కలిసింది. కామైంది ఇప్పుడు మా అయింది. ఈ ఆ అనేది వెళ్ళిపోయి మా అయింది. ఇలా రెండు పదాలు కలయిక చోట కొత్తగా దీర్ఘం వచ్చి రామాలయము అనేటువంటి పదం మనకి సంధిగా ఏర్పడింది. ఇలా రెండు పదాలు కలిసి సంధి ఏర్పడుతుంది. అంటే పూర్వస్వరము, పరస్వరము. అందుకే చిన్నయసూరి ఏమని చెప్పాడంటే, పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశం బగుట సంధి అనంబడు అని చెప్పటం జరిగింది. అంటే రెండు స్వరాలు కలిసి మనకి సంధిగా ఏర్పడుతూ ఉన్నాయి ఇక్కడ ఈ యొక్క పదంలో మనం చూసినట్లు అయితే. అయితే ఈ సంధుల్లో అనేక రకాలు ఉన్నాయి. ఒక్కసారి మనం సంధుల గురించి, వాటి యొక్క రకాల గురించి చర్చిద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, ఉచ్చరించటంలో సౌలభ్యం కోసం రెండు పదాలను కలిపి మాట్లాడవలసి వస్తుంది. అప్పుడు సంధి ఏర్పడుతుంది. రామాలయము, చిన్న చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు, చిన్నప్పుడు, ఇటువంటి ఉదాహరణలు మనం ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఈ సంధుల్లో రెండు రకాలు ఏంటి? ఒకటి సంస్కృత సంధులు, రెండోది తెలుగు సంధులు. సంస్కృత సంధులు అంటే ఏంటి? తెలుగు సంధులు అంటే ఏంటి? సంస్కృత సంధులు అంటే సంస్కృత పదాలు లేదా తత్సమ పదాలతో ఏర్పడ్డటువంటి సంధులని సంస్కృత సంధులని, తెలుగు పదాలతో ఏర్పడ్డటువంటి సంధులని తెలుగు సంధులని అంటారు. సాధారణంగా మనం ఈ సంస్కృత సంధుల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ఉన్న సంధుల గురించి ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకటి, సంస్కృత సంధుల్లో ముందుగా మనం చర్చించవలసినటువంటి సంధి సవర్ణ దీర్ఘ సంధి.
ఈ సవర్ణ దీర్ఘ సంధి అంటే సవర్ణాలు దీర్ఘం. ఇక్కడ పదంలోనే మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది సంధి. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు దీర్ఘము ఏకాదేశం వగును. సవర్ణములైనటువంటి అచ్చులు పరం కావాలి. సవర్ణము అంటే ఏంటి? అవే వర్ణాలు అని. ఇప్పుడు ఆ ఉందనుకోండి, ఆకి ఆ కానీ లేదా ఆ కానీ సవర్ణాలు అవుతాయి. ఈ ఉంటే ఈకి ఈ కానీ ఈ కానీ సవర్ణాలు అవుతాయి. అట్లా ఊ ఉంటే ఊకి ఊ కానీ ఊ కానీ, రూకి రూ కానీ రూ కానీ సవర్ణాలు అవుతాయి. అంటే సంధి విడదీసినప్పుడు పూర్వపరస్వరాల్లో సవర్ణాలు కనుక ఉంటే అందులో నుంచి ఆ సవర్ణాలు పరమైనప్పుడు దీర్ఘం అనేది రావటం వల్ల సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడుతుంది. ఏకాదేశము అన్నాడు ఇక్కడ. ఏకాదేశము అంటే ఏంటి అంటే రెండు స్వరాలకు బదులు ఒకే ఒక స్వరం అక్కడ వస్తే దాన్ని ఏమంటాము? ఏకాదేశము అంటాము. ఉదాహరణకి ఇక్కడ చూద్దాం ఒక ఉదాహరణ. దేవ ప్లస్ ఆగారము. దేవగారము అంటే ఇక్కడ వా, వా అంటే ఓ ప్లస్ ఆ అని అర్థం మనకి. అంటే ఇక్కడ స్వరం ఏంటి? ఆ. ఇక్కడ స్వరం ఏంటి? ఆ. ఈ రెండు స్వరాలు కలిసి ఈ స్వరం పోయి ఒక్క ఈ స్వరం మాత్రమే ఏకాదేశం అయింది వాకి. కాబట్టి అప్పుడేమైంది? దేవాగారము అయింది. ఈ విధంగా సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు, సవర్ణములైనటువంటి అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం కనుక ఏకాదేశమైతే దాన్ని ఏమంటాము? సవర్ణ దీర్ఘ సంధి అని అంటాము. సరే, మరొక ఉదాహరణ మనం చూద్దాం. ఇంకోటి కవి ప్లస్ ఈశ్వరుడు. ఇక్కడ కవిలో వా ప్లస్ ఉ ప్లస్ ఈ అంటే ఇక్కడ ఈ ఉంది, ఈకి ఈ పరమైంది. అంటే ఈ రెండు సవర్ణాలే కదా. సవర్ణాలు అయినప్పుడు ఏమైంది? కవీశ్వరుడు అయింది.
అంటే ఈ పరస్వరం పాలి, ఈ పూర్వస్వరం పాలి పరస్వరము ఏకాదేశం అయింది. ఇలా పరస్వరం ఏకాదేశం అవటం వల్ల మనకి సంధి ఏర్పడి దీర్ఘం వచ్చింది. ఈ విధంగా కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు అయింది. అలానే భాను ప్లస్ ఉదయము. ఈ పదాన్ని చూస్తే ఇక్కడ కూడా నూలో ఊ ఉంది. ఊ ప్లస్ ఊ ఏమైంది? ఊ అయింది. భానోదయము. ఈ విధంగా అలానే పితృ ప్లస్ రుణము. ఇక్కడ రు ఉంది, ఇక్కడ రు ఉంది. ఈ రూలు కలిసి రుకు దీర్ఘం వచ్చేసి ఏమైంది? పితృణము అయింది. ఈ విధంగా రెండు సవర్ణాలైన అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం వస్తే ఇక్కడ ఈ సవర్ణాలు పరమైనప్పుడు దీర్ఘం ఈ వచ్చింది, ఊ పరమైనప్పుడు ఊ వచ్చింది, రూరు పరమైనప్పుడు రూ అని. ఇలా సవర్ణములైనటువంటి అచ్చులు ఈ ఊరులకు పరమైనప్పుడు ఆ సంధి మనం సవర్ణ దీర్ఘ సంధి అని అంటూ ఉంటాం. ఈ విధంగా మొట్టమొదట సంస్కృత సంధుల్లో మనం సవర్ణ దీర్ఘ సంధిని గురించి తెలుసుకోవచ్చు. అలానే మీరు కూడా దీంట్లో నుంచి కొన్ని ఉదాహరణలు తీసుకొని ప్రాక్టీస్ చేయవచ్చు. ఇకపోతే రెండవ సంధిని మనం చూసినట్టయితే అది గుణసంధి. ఇందులో సంస్కృత సంధుల్లో మరొక సంధి గుణసంధి. అకారానికి ఈ ఊరులు పరమైనచో ఏఓఆర్లు ఏకాదేశం అవుతాయి. ఇక్కడ కూడా సంధి రెండు పదాలు విడదీసినప్పుడు, పూర్వపదం పరపదం విడదీసినప్పుడు పూర్వపదంలో ఉన్నటువంటి అకారానికి ఈ ఊరులు కనుక పరమైతే ఏమవుతాయి? ఏ ఓ అర్ అనేటువంటి ఆదేశంగా అవుతాయి. ఇలా ఆదేశంగా కావటాన్ని ఏమంటాం మనం? ఏకాదేశంగా కావటాన్ని గుణసంధి అంటారు. ఎందుకంటే గుణసంధి అని ఎందుకన్నారంటే వీటిని ఏ ఓ అర్ అనేటువంటి ఈ మూడు అక్షరాలని గుణములు అంటారు. ఏమంటారు? గుణములు అంటారు. అంచేత గుణములు ఏకాదేశం అవటం చేత ఇక్కడ ఈ సంధిని మనం ఏమన్నాము? గుణసంధి అని అనడం జరిగింది. సరే, దీనికి కూడా మనం కొన్ని ఉదాహరణలు చూద్దాం.
దేవ ప్లస్ ఇంద్రుడు, దేవ ప్లస్ ఇంద్రుడు. ఇందులో ఉవ్వు ఉంది కదా, ఆ ఉంది, అంటే ఇక్కడ స్వరం ఏముంది? ఆ ఉంది. అకారం, అకారానికి ఏం పరమైంది? ఇకారం. అంటే ఈ కానీ ఊ కానీ కానీ పరం కావచ్చు కదా. ఈ పరమైన పరం రావాలి, ఏ రావాలి, ఏ రావాలి, ఏ. ఇక్కడ చూడండి, దేవ ప్లస్ ఇంద్రుడు ఏమైంది? దేవేంద్రుడు. ఇక్కడ వే ఏ వచ్చింది, ఆకి ఈ కలిసినప్పుడు ఏమొచ్చింది? ఏ అనే పదం ఏకాదేశం అని కొత్త పదంగా వచ్చింది. ఈ పదాన్ని ఈ రెండు పదాలు కాదని మూడో పదం రావచ్చింది. అలా పూర్వస్వరం కానీ పరస్వరం కానీ ఏదో ఒక స్వరం రావటం, లేదా ఈ రెండు స్వరాలు కానీ మరో స్వరం రావటాన్ని కూడా మనం ఏమంటాము? ఏకాదేశం అని అంటాం. ఇలా ఏకాదేశ సందుల్లో గుణసంధిని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాము. ఆ ప్లస్ ఈ ఏ, అందుకని దేవ ప్లస్ ఇంద్రుడు దేవేంద్రుడు అయింది. అలానే మరొక ఉదాహరణ చూసుకున్నట్లయితే మనం సూర్య ప్లస్ వయం, ఆ అకారానికి ఉకారం కలిసింది. అకారానికి ఉకారం కలిస్తే ఏం రావాలి? ఓకారం రావాలి. ఇక్కడ చూడండి, సూర్యోదయము. ఇక్కడ ఓ ఓకారం వచ్చిందా రాలేదా? అంటే అకారానికి ఓ కలిసినప్పుడు ఓ వచ్చింది. ఇలా సూర్యోదయము. అలానే ఉదాహరణ మనం చూసుకుంటే ప్లస్ ఇంద్రుడు అయిపోయింది కదా. ఇక్కడ దేవా ప్లస్ ఋషి చూద్దాం. దేవా ప్లస్ ఋషి. ఈ దేవా ప్లస్ ఋషి చూసినప్పుడు ఇక్కడ వాలో ఆ ఉంది, ఆకేం కలిసింది? రూ కలిసింది. అకారానికి రుకారం కలిసినప్పుడు అర్రని రావాలి. అందుకని ఇక్కడ ఏం రావాలి? అర్ర రావాలి. ఎలా వచ్చింది చూడండి, దేవర్షి.
ర్ వచ్చింది కదా. ఇలా అంటే అకారానికి ఈ పరమైనప్పుడు ఏకారం వచ్చింది, ఊ పరమైనప్పుడు ఓకారం వచ్చింది, రూపరమైనప్పుడు అర్ర వచ్చింది. ఇలా రావటం వలన మనకి ఈ విధంగా కలిసినటువంటి పదాల యొక్క సంధుల్ని, పదాలను మనం ఏమంటామంటే గుణసంధి అంటాం. ఏమంటాము? ఈ విధంగా ఏర్పడేటువంటి సంధులను గుణసంధులు, గుణసంధి అని అంటాము. సరే, మరొక సంస్కృత సంధిని గురించి చూసుకున్నట్లయితే అది వృద్ధి సంధి. అదేంటి? వృద్ధి సంధి. వృద్ధి సంధి చూద్దాం ఒక్కసారి మనం. ఆలకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము ఏకాదేశమగును. ఇక్కడ దీనికి వృద్ధి సంధి అని ఎందుకు పేరు అన్నారంటే ఏ I sorry I ఔ అనేటువంటి ఈ రెండు పదాలని వృద్ధులు అంటారు. ఏమంటారు? వృద్ధులు. ఐ ఔ అనేటువంటి ఈ రెండు పదాలని ఏమంటున్నాం మనం? వృద్ధులు అని అంటున్నాం. కాబట్టి ఈ ఐ అనేటువంటి పదాలు ఇక్కడ ఏకాదేశంగా వస్తుండటం చేత, వృద్ధులు ఏకాదేశంగా వస్తుండటం చేత దీన్ని ఏమన్నాము? వృద్ధి సంధి అని అన్నాము. ఏమన్నాము? వృద్ధి సంధి అని అన్నాము. ఇప్పుడు వృద్ధి సంధిలో ఏంటి సూత్రం మనకి? ఆలు అంటే ఆ కానీ ఆ కానీ పూర్వపదంలో ఉండి స్వరం ఉండి ఏ కానీ ఐ కానీ పరమైనప్పుడు ఐకారము, అలానే ఓ కానీ ఔ కానీ పరమైనప్పుడు ఔకారము వస్తుంది. ఎలా వస్తుందో ఒక్కసారి ఒక ఉదాహరణ ద్వారా మనం చూద్దాం. ఏక ప్లస్ ఏక, ఏక ప్లస్ ఏక ఏమైంది? ఏ కై క ఏర్పడింది, ఏకైక. ఇక్కడ క, కాలో ఏముంది? ఆ ఉంది. ఆకి ఏ పరమైంది. ఏ పరమైనప్పుడు ఏమొచ్చింది? ఐకారం వచ్చింది. ఏ పరమైనప్పుడు ఏమొచ్చింది మనకి? ఐకారం వచ్చింది. అంటే అకారానికి ఏ ఐల్లో ఏది పరమైనప్పటికీ ఐకారం వస్తుంది. అలానే మరొక ఉదాహరణ చూద్దాం. అది దేవ ప్లస్ ఐశ్వర్యం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కూడా ఏముంది? ఆ ఉంది. ఆకి ఐ కలిసి ఏమైంది? అయ్యే వచ్చింది. అంటే ఇక్కడ అంటే అకారానికి ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం వచ్చింది కదా. అకారం అంటే పూర్వపదంలో ఉన్నటువంటి అకారానికి పరపదంలో ఉన్నటువంటి పరపదంలో మొదటక్షరానికి ఉన్నటువంటి స్వరానికి ఉన్నటువంటి ఏకారము పరమైనప్పుడు ఐకారం వచ్చింది. అలానే పూర్వపదంలో చివరక్షరం ఆ, పరపదంలో మొదటి అక్షరం ఐ, ఈ రెండు పదాలకు సంధి జరిగినప్పుడు ఆకి ఐ కలిసినప్పుడు ఐకారమే వచ్చింది. అలానే మరొకటి చూద్దాం. దివ్య ప్లస్ ఔషధం. ఇక్కడ ఆకేం కలిపింది? ఆ కలిసి అవు కలిసింది. అవు కలిసి ఏం కలిపింది? దివ్య ఔషధం అయింది. ఇక్కడ అవు వచ్చింది. అలానే గృహ ప్లస్ ఓషధి. ఏర్పడింది? ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఓ ఉంది, మళ్ళా అవే ఏర్పడింది. ఈ విధంగా మనకి పదాలు ఏర్పడుతుంటాయి. ఆకి ఓ కలిసినప్పుడు అవకారం వచ్చింది. ఇక్కడికి ఆకి అవు కలిసినా కానీ అవకారమే వచ్చింది. అంటే ఇవన్నీ అకారాలు. అకారాలకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు అవకారము ఆదేశంగా రావటం, ఏకాదేశంగా రావటం వలన ఈ సంధిని మనం వృద్ధి సంధి అని అంటూ ఉంటాము. ఇంకా మనకి సంస్కృత సంధులు ఉన్నాయి. అవి మనం తదుపరి వీడియోలో నేర్చుకుందాం. సెలవు. Thank you.